ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్య సిద్ధమాత యశస్విని. ఇప్పుడు వజ్రేశ్వరి, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని వజ్రేశ్వర్యై నమః అని ధ్యానించాలి. ఇది అమ్మవారి యొక్క దివ్యనామము. శ్రీచక్రములో బిందువు తర్వాత త్రికోణములో ఉన్న ముగ్గురు దేవతలైన మహాకామేశ్వరి, మహావజ్రేశ్వరి, భగనూలినలో ఉన్న తల్లి వజ్రేశ్వరి. తిథి నిత్యా దేవతలలో ఈ తల్లి ఒకరు. వజ్రేశ్వరి అనగా వాక్శక్తి. వాక్కును వినియోగించే విధానము మంచిగా ఉండాలి. వాక్కు రావాలంటే ప్రధానమైనది కంఠము. వజ్రకాయ సిద్ధి దేవత వజ్రేశ్వరి. ఈవిడ ఇంద్రుని అనుగ్రహించిన తల్లి. శ్రీమన్నగరములో వజ్రమయి అనే జలాశయంలో ఉన్న జలం స్వీకరిస్తే శరీర పుష్టి లభిస్తుంది. దృఢత్వం ప్రసాదించే తల్లి. ఇంద్రుని వజ్రాయుధాన్ని భండాసురుడు మిగితే అమ్మ ధ్యానం ద్వారా ఇంద్రుడు ఆ తీర్థాన్ని త్రాగి ఆ ఆయుధాన్ని తిరిగి పొందుతాడు. మహారాష్ట్ర ప్రాంతంలో ఈ తల్లి క్షేత్రము ఉన్నది. ఈ నామము నుండి ధాతు పుష్టిని కలిగించే దేవతలు ఉంటారు. ఒక్కొక్క ధాతువుకు పుష్టిని ఇస్తారు. ఈ దేవతలు సప్తచక్రాలలో ఉన్న దేవతలు. వీరు నీరు ధరించిన ఆయుధాలు, వీరి నైవేద్యాల గురించి మనకు వాగ్దేవతలు సులభంగా ఈ నామాల ద్వారా అందించారు. సప్తధాతు దేవతలుగా వీరు ఉండి మన శరీరంలో ఈ తల్లులు 7 చోట్ల ఉంటూ మనకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. వీరి ధ్యానం ద్వారా ఇది సాధ్యము. వజ్రమయ జలాశయం వద్ద తిరుగుతూ అనుగ్రహించే తల్లి వజ్రేశ్వరి. వామదేవి, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని వామదేవ్యై నమః అని ధ్యానించాలి. శంకరునికి వామదేవుడు అని పేరు. ఈ శంకరుని సగభాగమైన ఆ శ్రీమాత వామదేవి. వామ అనగా అందమైన వాడు, వందనీయుడు అని వైదికపరమైన అర్థము. వామదేవుని శక్తి వామదేవి. స్వామివారి ఉత్తరముఖము శక్తియుతమై ఉన్నది కనుక ఆ పరమేశ్వరుడు వామదేవుడు, సుందరుడు, సుందరి అని అర్థము. వయోవస్థా వివర్జిత, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని వయోవస్థా వివర్జితాయై నమః అని ధ్యానించాలి. బాల యౌవన కుమార వార్ధక్యములనే వయస్సుకు సంబంధించిన అవస్థలు మనకు ఉంటాయి. ఆ జగన్మాతకు వయస్సు, అవస్థ రెండూ లేవు. కాలాతీత తత్వాన్ని కలిగిన తల్లి పిండాండములో మణిపూరానికి అధిష్టాన దేవత. ఈ వయోవస్థ కాల వ్యవస్థకు అతీతురాలు. ఇది అమ్మవారి 4 సిద్ధేశ్వరి, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని సిద్ధేశ్వర్యై నమః అని ధ్యానించాలి. సిద్ధికి సంబంధించిన నామము. ఏది మనకు కావాలి అన్నా అమ్మ దయ ఉండాల్సిందే. సిద్ధిదేవత ఈ తల్లి. అన్ని రకాల సిద్ధులకు ఈ తల్లి ఈశ్వరి కనుక సిద్ధేశ్వరి అనిమాది అష్టసిద్ధులకు ఈశ్వరి ఈ తల్లి.
సిద్ధ విద్య, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని సిద్ధ విద్యాయై నమః అని ధ్యానించాలి. కాశీక్షేత్రంలో ఉన్న దేవి సిద్ధ విద్యాదేవి. విద్య అనగా ఉపాసన లేదా మంత్రము అని అర్థము. స్త్రీ రూప మంత్రశాస్త్రాలకు విద్యలు అని పేరు. సిద్ధ విద్యలు మొత్తం 10 ఉన్నాయి. వీటన్నింటికీ దేవత శ్రీమాతయే. ఈ విద్యలన్నింటిలో లలితా విద్య శ్రీ విద్యగా ఉండి దశమహావిద్యలలో ఇది 3వ విద్య. వీటన్నింటినీ సిద్ధ విద్యలు అంటారు. దశమహావిద్యల రూపమే సిద్ధ విద్య. ఏ విద్య అయినా ఉపాసించే విధానాన్ని బట్టి మోక్షం ఏర్పడుతుంది. శ్రీ విద్య సిద్ధ విద్యగా పిలువబడే మహావిద్య. ఈ దశమహావిద్యలలో శుద్ధమైన వేదాంత బ్రహ్మానికి చేర్చగలిగేది శ్రీ విద్య అని శంకరాచార్యుల వారు అన్నారు. ఉపాసనలో మొదట వాక్కు, శరీరము పనిచేస్తూ ఉంటాయి కనుక తర్వాత శ్రీ విద్య జ్ఞానాన్ని, మోక్షాన్ని ఇవ్వగలదు. అర్ధస్ఫురణతో లలితను ఉపాసిస్తే ఆ తల్లియే మనకు మార్గం చూపిస్తుంది. ఎటువంటి శోధనా సంస్కారం లేకుండానే జ్ఞానసిద్ధిని కలుగజేసే విద్య శ్రీ విద్యయే. సిద్ధమాత, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని సిద్ధమాతాయై నమః అని ధ్యానించాలి. పిల్లవానిగా సాధనము మనం చేస్తే తల్లిలా తల్లి మనకు అనుగ్రహిస్తుంది. సిద్ధ విద్యలను ఉపాసించే వారికి ఆ తల్లి సిద్ధమాత. మాత అనగా కారణమైనది అని అర్థము. అన్ని సిద్ధులకు కారణమైన తల్లి సిద్ధమాత. యశస్విని, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని యశస్విన్యై నమః అని ధ్యానించాలి. పరబ్రహ్మ స్వరూపమే యశస్విని. సిద్ధ విద్యయందు చివరగా యశస్సును పొందవచ్చు. యశస్సును ఇచ్చే తల్లి యశస్విని. సాధ్యము, సిద్ధము అనే 2 క్రియలను కలిగిన తల్లి. సిద్ధ వస్తువుగా బ్రహ్మ ఉంటే మోక్షంగా సాధ్య వస్తువు ఉన్నది. ఈ రెండు చేయగల తల్లి అమ్మ, సిద్ధంగా ఉన్న తల్లి, మన లోపాలను తీసివేసి దరిచేర్చుకోగలిగిన తల్లి అని అర్థము. వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్య సిద్ధమాత యశస్విని. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 7. ఈ నామాలు అత్యంత దివ్యనామములై ఉండి సిద్ధిని ప్రసాదించే నామాలుగా ఉన్నాయి. శరీర పుష్టికి, ధాతు సంబంధమైన మోక్షాన్నిచ్చే నామాలుగా వీటిని సులభతరంగా అందించారు వశిన్యాది వాగ్దేవతలు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.